Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
భక్తి దేవరాయ ప్రేక్షకులకి సుస్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ఏనాయనా వీక్షించేటువంటి భక్తి దేవరాయ ప్రేక్షకులారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా గడిపారు. కొంతమంది బాధతో ఈ సంవత్సరాన్ని నెట్టుకొచ్చారు. కొంతమందికి ఎన్నడూ ఉండేదే కదా, మామూలుగానే ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు మీద ప్రతి ఒక్కరూ కూడా ఆశ పెట్టుకుంటారు. ఈ సంవత్సరమైనా మనం జీవితంలో ఎదుగుతామా, అనుకున్న పనులని సాధించుకోగలుగుతామా అనే ఆలోచన ప్రతి ఒక్క వీక్షించే భక్తి దేవరాయ ప్రేక్షకుల్లో ఉంటుంది. కాబట్టి ఇటువంటి అన్ని ఆలోచనలని నివృత్తి చేస్తూ ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ మాసం వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి సుఖదుఖాలు, మంచి చెడు, యోగం అవయోగం ఏ విధంగా ఉండబోతుందో సవివరంగా తెలియచేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా మనం విషయంలోకి వెళ్ళిపోదామా? నెట్స్కి నాకు చూపించిన నేను మిథున రాశిలో జన్మించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత సంవత్సరం ఎన్ని కష్టాలు పడ్డారో తెలియదు, కానీ ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండేటువంటి రాశి, గురువు యొక్క ప్రభావం అనుకూలంగా ఉండేటువంటి రాశి ఈ మిథున రాశి. ప్రధానంగా ఈ యొక్క గురుగ్రహ యొక్క సంచార ప్రభావం వలన అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మార్చి పద్నాలుగో తారీఖు వరకు గురువు వక్రీకరించి ఉన్నటువంటి స్థితి ప్రభావము చేత ప్రధానంగా దేవాలయ సందర్శనం, ధర్మకార్యాలకి, దైవ కార్యాలకి, సహాయ సహకారాలకి, ధనము సేవా కార్యక్రమాలకి మార్చి పద్నాలుగో తారీఖు వరకు ధనాన్ని వెచ్చిస్తారు. మార్చి పద్నాలుగు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రధానంగా ఓవర్ వెయిట్ అయ్యేటువంటి అవకాశాలు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాల్సినటువంటిది, డైట్ కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు చాలా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ధన ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. గురువు యొక్క ప్రభావం వల్ల మీరు మాట్లాడిన మాట అయి తీరుతుంది. మీ మాటకి తిరుగంటూ ఉండదు. ఇది గురువు మీకు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి యోగం. ఇక అన్ని విధాలుగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి ఈ గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు. నవంబర్ డిసెంబర్ మాసంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ధనపరంగా కొంత నష్టపడేటువంటి అవకాశాలు ఆఖరి రెండు సంవత్సరాల్లో ఉంటుంది. అది వ్యాపారపరంగానా, వృత్తిపరంగానా, ఉద్యోగపరంగానా, లేక ఆశ అత్యాశకి లోనైపోవడం వలనైనా కానీ జరుగుతుంది. కాబట్టి మొదటి పది నెలలు అక్టోబర్ వరకు సంపూర్ణముగా యోగిస్తూ ఆఖరి రెండు నెలలు మాత్రం కొంత ఇబ్బందులు పడేటువంటిది. అది కూడా ధనపరంగా నమ్మిన వాళ్లే మోసం చేసే అవకాశాలు ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇక శనిగ్రహ సంచారం కూడా జూలై ఇరవై ఆరో తారీఖు వరకు కూడా మిథున రాశి వారికి కంటక శని దోష ప్రభావం. అంటే ఇక్కడ గురువు మీకు యోగిస్తున్నాడు, శని యోగించట్లేదు. కానీ ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా దైవానుగ్రహం, గురువు సూచించేటువంటి స్థితి ఏంటనంటే దైవానుగ్రహం గనక ఉంటే ఈ గురువు మిమ్మల్ని కాపాడుతాడు, దైవమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. విదేశీ యానము, విదేశీ విద్యకి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఆగస్టు నుంచి నవంబర్ మధ్యకాలంలో సంపూర్ణముగా మీకు మద్దతు మీకు గ్రహాలు తెలియచేస్తున్నాయి. ఇది అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇక్కడ విద్యాపరంగా విద్యార్థులకి అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా విదేశీ యానానికి, విదేశీ యూనివర్సిటీలో మీకు సీట్ కావాలి అని అనుకుంటే ఆగస్టు నుంచి నవంబర్ మధ్యకాలం అద్భుతమైనటువంటి కాలముగా చెప్పవచ్చు. విద్యార్థులు ఉన్నత శ్రేణి విద్యలలో మీరు పాస్ అవుతారు. ఇక్కడ ఈ గురుగ్రహ ప్రభావం వలన పోటీ పరీక్షల్లో ఎక్కువగా, అంటే సాధారణ విద్యల్లో మీకంటూ తిరుగుండదు, కానీ పోటీ పరీక్షల్లోనే ఎక్కువగా శ్రమ పెట్టాలి. ఎందుకు? మార్చి పదిహేను నుంచి మే వరకు ఉండేటువంటి సమయం కాస్త ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్, నాకన్నీ వచ్చులే, నేను అన్నీ చేయగలను, హే ఇది నాకే కదా తొందరగా వచ్చేస్తుందిలే అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు నష్టపోతారు. కాబట్టి నాకు అన్నీ తెలుసు అనేటువంటి యొక్క భ్రమ నుంచి మీరు బయటపడి వాస్తవంలో మీరు చిన్న విషయానైనా మీరు విద్యార్థులు కనుక పొందుపరచుకోగలిగితే తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగము చాలా గొప్పదైనటువంటి స్థితిగతుల్లో ఉండడానికి అనుకూలంగా ఉండబోతుంది. ఏ సమయం అనుకూలంగా ఉంటుంది అనంటే ఫిబ్రవరి పదమూడు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు కూడా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగము మార్పు చేయడానికైనా కానీ, అభివృద్ధి పొందడానికైనా కానీ, లేదా కొత్త సంస్థల్లో ఉద్యోగం వెతుక్కోవడానికి కానీ, నిరుద్యోగస్తులకి ఉద్యోగం రావడానికైనా కానీ ఫిబ్రవరి పదమూడు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం. తదనంతరం ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారో తారీఖు వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం. నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఉద్యోగస్తులకి. కాబట్టి ఈ చెప్పినటువంటి సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. మిగతా సమయాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే భంగపాటు పడతారు. ఈ చెప్పిన సమయం ఫిబ్రవరి పదమూడు నుంచి ఏప్రిల్ పదమూడు, అలాగే ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారు, అలాగే నవంబర్ పదిహేను నుంచి నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు ఈ సమయం అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ యొక్క సంబంధించినటువంటి మిథున రాశిలో జన్మించినటువంటి వారికి. ఇక ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధముగా ఎప్పుడు బాగుంటుందండి అనేటువంటిది కూడా అడుగుతున్నారు. ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వివాహ సంబంధముగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఈ సంవత్సరం అంతా కూడా వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం నిశ్చయమవుతుంది. సంతానవంతులు గురుగ్రహ ప్రభావం వలన సంతానాన్ని పొందే అవకాశం ఉంటుంది మార్చి పదిహేనో తారీఖు లోపల. అలాగే మే మంత్ లోపల మొదటి ఐదు నెలలు గర్భధారణకి అనుకూలంగా ఉండేటువంటి సమయం లేదా సంతానవంతులవుతారు. మే పది ముప్పై ఒకటో తారీఖు నుంచి కొంత సమయం అనగా జూలై మధ్యకాలం, జూన్ జూలై ఈ రెండు నెలల పాటు గర్భవతులు ఆరోగ్యంగా ఉండాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక దాంపత్య విషయానికి వచ్చేసరికి ప్రధానంగా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు గత కొంతకాలముగా దాంపత్య సమస్యలతో ఉన్నట్లయితే వాటికి చరమగీతం పాడే అవకాశం వస్తుంది. అంది వచ్చినట్టు అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. దాంపత్య సమస్యలు అనేటువంటివి మీకు దూరమవుతాయి. కానీ ఇతరుల యొక్క ప్రభావముతో జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ వరకు ఇతరుల వల్ల, ఇతరుల మాట వినడం వల్ల దాంపత్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి June, July, August, September, October ఈ ఐదు నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. మిగతా సమయాలన్నీ కూడాను అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ఐరన్ లోపముతో బాధపడడం కానీ, మోకాళ్ళు పాదాలు సహకరించకపోవడం వల్ల ఇబ్బందులు కానీ, శరీరంలో ఎంత ప్రయత్నం చేసినా అనగా ఎంత పదార్థాలు తీసుకున్నా అనారోగ్య బారిన పడేటువంటి అవకాశాలు కానీ గోచరమవుతాయి. జూలై అనగా ఆగస్టు నుంచి నవంబర్ వరకు మీకు అన్ని విధాలుగా ఫిట్గా ఉన్నట్టుగానే టెస్ట్ రిపోర్ట్లో వస్తుంది. కానీ ఏదో ఒక రకమైనటువంటి సమస్యతో బాధపడతారు. అనారోగ్య సమస్యలు మాత్రం కొంత ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఎదుర్కోక తప్పదు. కాబట్టి జాగ్రత్తలు పడ పడాల్సినటువంటి సందర్భం. ఆరోగ్యపరంగా ఎప్పుడు కూడా మీరు కంట్రోల్లో మీ యొక్క దేహాన్ని ఉంచుకోక తప్పదు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే జూలై మంత్ నుంచి నవంబర్ వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఏదో ఒక పోస్ట్ అనేటువంటిది మీకు రాజకీయ పదవి మీకు లభించి తీరుతుంది. జూలై వరకు కూడా ఎంత ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీకు డబ్బులు ఖర్చు అవ్వడమే తప్ప మీకు పదవి లభించదనేటువంటిది ఉండదు. జూలై తర్వాత ఆగస్టును, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల కాలం మాత్రం మీకు సంపూర్ణముగా మద్దతు తెలియచేస్తుంది. ఖచ్చితంగా ఒక పదవి అనేటువంటిది మీరు ఉండగలుగుతుంది అని చెప్పవచ్చు. ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా ఈ యొక్క మిథున రాశిలో అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా మీకు ఫలితాలు లభిస్తాయి. సినిమా రంగము, serials, social media, electronic and printing media రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా మీకు డబ్బులు వసూలవుతాయి. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. ధన ప్రవాహానికి ఏ విధంగా ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఇక ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో మీరు వాస్తవమైనటువంటి పంటలు అనగా మీకు అలవాటు ఉన్నటువంటి పంటలనే వెళ్ళండి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఎదుటి వాళ్ళని చూసి మీరు కొత్త పంటల జోలికి వెళ్ళకండి. సాధారణ పంటలు మీకు అధిక దిగుబడిని కలగచేస్తాయి. తత్ఫలితంగా అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు చెప్పి చెప్పినటువంటివి ఇక ముందు చెప్పుకోబోయేటువంటి అన్ని రకాల విశ్లేషణల్లో మీకు చెప్పిన దానికంటే కూడా ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు అనంటే మీ యొక్క జాతకరీత్యా నడిచేటువంటి దశ, అంతర్దశల యొక్క ప్రభావం. కావున దగ్గరలోనే మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి గురుబలం చాలా చక్కగా ఉంది. కానీ శని అనుకూలంగా లేకపోవడం, కంటక శని దోష ప్రభావం ఉండడం, భాగ్యస్థానంలో రాహువు, మిగతా గ్రహాల యొక్క సంచార ప్రభావం కూడా అనుకూలంగా లేని కారణం చేత కొంత కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంతసేపటికి ఒక్కడే ఇంటి యజమాని ఎంత పోరాడగలుగుతాడో, ఒక్క గురుగ్రహమే ఎంత ఎల్లవేళలా రక్షింపజాలదు కదా. కాబట్టి మనం కూడా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇటువంటి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రతి నెల ఒక పుణ్యక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యలు నివారణకి, ముఖ్యంగా ఆరోగ్యం కోసం మృత్యుంజయ హోమం, శత్రుబాధలకి సుదర్శన హోమం, ధనపరమైనటువంటి సమస్యలకి లక్ష్మీ హోమం లాంటివి, సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి ప్రతి నెల జరిపించడం జరుగుతుంది. వీడియోలు కూడా పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీకు మరిన్ని వివరాలు, విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలియ తెలుసుకోవాలనే ఉద్దేశం ఉన్న సంకల్ప మందిర్ అనేటువంటి యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇన్స్టా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే వ్యాపార రంగంలో ముఖ్యంగా ఫుడ్కు సంబంధించి, ఎలక్ట్రానిక్ సంబంధించి, అలాగే ఎఫ్ఎంసీజీ రంగము, జనరల్ స్టోర్సు, సూపర్ మార్కెట్సు, కళాశాలలు, విద్యా సంస్థలు మరియు road side vendors, pickles, fruits అమ్ముకునేటువంటి వాళ్ళు, తీర్థయాత్రలు, దైవ సంబంధమైన వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఈ యొక్క అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అనుకూలంగా ఉండబోతుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇక చర్మ సంబంధము, ఇసుక, ఇనుముతో కూడుకున్నటువంటివి, మట్టితో కూడుకున్నటువంటి పరిశ్రమలు, మరీ ముఖ్యంగా తోలు, చర్మ సంబంధము, plastic, edible oils, ground ground oils అనగా పెట్రోల్ తదితర రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వ్యాపారస్తులు ప్రధానంగా జూలై తర్వాత మాత్రమే వాళ్ళకి మంచి జరగబోతుంది. జూలై వరకు కూడా వ్యాపార విస్తరణకి మంచిది కాదు. కాంట్రాక్టర్లు కానీ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అక్టోబర్ వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి వ్యాపార విస్తరణకి అనుకూలంగా మీకు ఉంటుంది. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. కొత్త వ్యాపారం కూడా మొదలు పెట్టవచ్చు. ఒకసారి వ్యాపారాన్ని మొదలుపెట్టేటప్పుడు మీ యొక్క జన్మ జాతకం కూడా దగ్గరలోని మంచి పండితులకి చూపించి సపోర్ట్ చేస్తుందా లేదా సమయం అని కూడా మీరు తెలుసుకొని ముందడుగు వేస్తే ఇంకా మరింత అభ్యున్నతిని మీరు పొందవచ్చని చెప్పవచ్చు. ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి మీ మాటకి తిరుగుండదు. మిమ్మల్ని అందరూ కూడా గౌరవిస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని చిన్న చూపు చూసినటువంటి వ్యక్తులు మిమ్మల్ని సాదరంగా ప్రేమిస్తారు, ఆదరిస్తారు. ముఖ్యంగా కుటుంబంలో మీ మాటకి విలువ పెరుగుతుంది. మిమ్మల్ని పక్కకు పెట్టిన కుటుంబ సభ్యులే మీ మాటకి విలువిచ్చి మిమ్మల్ని గౌరవించడం జరుగుతుంది. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరంగా అన్ని విధాలుగా బాగుంటుంది. అయితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వివాహం కాని అమ్మాయిలకి వివాహాలు జరగడము, అలాగే సంతానవంతులు అవ్వడము, ఇవన్నీ కూడా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కలగబోయేటువంటి ముఖ్యమైనటువంటి యోగాలుగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అక్టోబర్ నుంచి అనగా నవంబర్ డిసెంబర్ నుంచి మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి వ్యక్తులు పరిచయం అవుతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా వృధా ప్రయాసలు, అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. అన్ని విధాలుగా స్త్రీలకి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు మీరు సంఘంలో పేరు ప్రతిష్టలు, కుటుంబంలో గౌరవ మర్యాదలు, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఏ తర్వాత ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి మంచి శుభ ఫలితాలే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉంటున్నాయని చెప్పవచ్చు.